అసోసియేషన్ నుండి మనకి జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చారు. అదేవిధంగా ఏపీకి సంబంధించి సో సత్యనారాయణ గారు ఏ ఏం మాట్లాడతారు? చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ ఆవేదనని చెప్తున్నారు. ఇప్పటికీ కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయినా ఇప్పటికీ కూడా ఇదే కంటిన్యూ అవుతుంది. విద్యాశాఖ దీనిపై స్పందించాలి, ప్రభుత్వం దీనికి సంబంధించి స్పందించి విద్య అందరికీ అందుబాటులోకి వెళ్ళాలి. ముఖ్యంగా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దానికి సంబంధించి మీరు ఏం మాట్లాడతారు?
గత వారం రోజులుగా ప్రైమ్ నైన్ చేపడుతున్న ఈ డిబేట్లో పేరెంట్స్ కాల్స్ కానీ మేధావులు చేసిన ఫోన్స్ తీసుకున్న తర్వాత మనకు ఒకటి అర్థమైంది. ఇంటర్మీడియట్ సీట్స్ ఎక్కువ ఉన్నాయి, గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో తక్కువ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ సరిపడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలని పేరెంట్స్ ఒకటే మైండ్ సెట్తో ఉన్నారు. వాళ్ళకి ఫ్యాకల్టీ కానీ, కార్పొరేట్ దందా కానీ, లేకపోతే కాలేజీల గురించి కానీ, స్ట్రెస్ గురించి కానీ, వాళ్ళ చనిపోవటం గురించి ఇవన్నీ పేరెంటు అది వాళ్ళకి అసలు ఏ విధమైన చిన్న బాధ కూడా కనపట్టలేదు. ఎప్పుడన్నా జరిగితే టీవీలో చూస్తున్నారు. కానీ ఈ జరుగుతున్న దందా అంతా కూడా IT దాడులు జరిగినప్పుడు ఎవరన్నా చనిపోతుంటే రెండు రోజులు మాట్లాడుతున్నారు, మూడు. ఎందుకంటే కామాన్య సామాన్య మానవుడికి ఇవన్నీ అర్థం కావు. వాళ్ళు ఒకటే మాయలో ఉంటున్నారు. నిన్న ఒక పేరెంట్ ఫోన్ చేశారు, మా అబ్బాయి శ్రీ చైతన్యంలోనే చదువుతానంటున్నాడు, మా అబ్బాయి నారాయణలోనే చదువుతానంటున్నాడు, లేకపోతే సూసైడ్ చేసుకుంటానంటున్నాడు, అప్పో సప్పో చేసి నేను ఆ కాలేజీలో జాయిన్ చేయించవలసి వస్తుంది, నాకు స్తోమత లేకుండా. నూటికి ఇది ఎనభై శాతం ఇటువంటి పేరెంట్సే ఉంటున్నారు. నిన్న ఒక పేరెంట్ అంటున్నారు, డబ్బులు ఉన్నాయండి ఎక్కడైనా చదివించుకుంటాను. నీకు డబ్బులు ఉంటే చదివించుకో, కానీ అక్కడ జరుగుతున్న దాన్ని ప్రశ్నించే తత్వం లేనప్పుడు ఒక పేరెంట్గా సమాజంలో ప్రతి కామన్ మ్యాన్, మనం ఎలక్షన్ ఓటు వేసి ఎమ్మెల్యే గెలుపొందినప్పుడు అతను పనిచేస్తాడా లేదని లీడర్ని ఎలా ఎన్నుకుంటున్నాము, జీవితంలో సెటిల్ అవ్వాలి, అసలు జీవితం అంటేనే ఒక ఎడ్యుకేషన్, లెర్నింగ్. అటువంటి విషయంలో పేరెంట్ అనేవాళ్ళు చాలా జీరో జీరో పాయింట్ వన్ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. దానివల్ల ఈ కార్పొరేట్ దందా. ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ ఒకటే కాదు, చాలా corporate schools, international schools, C B S E కరికులంలో చాలా స్కూల్స్ పుట్టగొడుగులేక. పొద్దున్న మార్నింగ్ నాకు ఒక కాలర్ ఫోన్ చేశారు, సార్ ప్రైమ్ నైన్లో మీరు చాలా మంచి డిబేట్ చేస్తున్నారు, పటాన్ చెరువులో ఉంది ఒక ఇంటర్నేషనల్ స్కూల్, సిబిఎస్ఈ ఐసిఎస్ఈ అనుకుంటా, సబ్జెక్టు కరెక్షన్, లెవెన్ ల్యాక్స్ యూకేజీకి తీసుకుంటున్నారంట at the time of admission. Eleven lakhs, పదకొండు లక్షలు ఒక ఎల్కేజీకి తీసుకుంటున్నారు.
పదకొండు లక్షలు.
మాలాంటి వాళ్ళు మేము ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ చేసే వరకు కూడా లక్ష రూపాయలు కూడా ఖర్చు అయి ఉండదు ఆ రోజుల్లో.
అవును,
మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం, ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కూడా ఎయిడెడ్ స్కూల్లో. బట్ ఈ రోజున పేరెంట్స్ మాత్రం చాలా రాజకీయ నాయకులకి ఎలాగా వ్యాపారాలు, ఇందాక సోదరుడు మన A B P state Telangana state secretary గారు చెప్పినట్టు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా part of the business of the ఎడ్యుకేషన్లో ఉండటం వల్ల ఎవరన్నా ప్రశ్నిస్తే పొలిటికల్ లాబీయింగ్ వల్ల ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డుని కార్పొరేట్ కాలేజీలు ఆపరేట్ చేస్తున్నాయా, కార్పొరేట్ లేకపోతే ఇంటర్మీడియట్ బోర్డు ఆపరేట్ చేస్తుందా అనేది మన కళ్ళ ముందు కనపడుతుంది. ఎందుకంటే ఎక్కడా కూడా మొత్తం అడ్మిషన్ ప్రక్రియ కానీ, లేకపోతే వెంటిలేషన్స్ కానీ, వాళ్ళ ఫుడ్ ఫెసిలిటీ కానీ, హాస్టల్ కానీ అన్ని గాలికి వదిలేశారు. ప్రైమ్ నైన్ ఈ డిబేట్ చేపట్టిన తర్వాత రెండు రాష్ట్రాల్లో ఉన్న పబ్లిక్ కానీ పేరెంట్స్ కానీ కొంత అవేర్నెస్ వస్తుంది. అందుకనే దీన్ని మనం కొనసాగింపుగా అనేక ఇంకా కథనాలు కూడా సభ్య సమాజానికి తెలియాలని మన వాళ్ళు ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంచారు. త్వరలో అవన్నీ కూడా వస్తాయి. ఇంతవరకు గవర్నమెంట్ అఫీషియల్స్ కానీ ఎక్కడైతే రైడ్స్ అయినాయి అక్కడ కూడా వాళ్ళు స్పందించలేదంటే కారణం నిజంగా ఈ కార్పొరేట్ కాలేజీ దందాను ఒప్పుకున్నట్టు. ఇంకా ఇందాక సోదరులు చెప్పారు, అనేక రాజస్థాన్ నుంచి కొన్ని కాలేజీలు వచ్చాయి, రిజోనెన్స్ అని ఇంకా చాలా సో మెనీ కాలేజెస్ వచ్చాయి. అంటే ఎలా ఉన్నాయంటే వీళ్ళిద్దరే కాదు మేము కూడా మీ స్థితికి ఎదగాలి అన్నట్టు వాళ్ళు రెసిడెన్షియల్ అనుబంధంగా ఒక అపార్ట్మెంట్ తీసుకుంటున్నారు. పీజీ హాస్టల్ అంటాం, పీజీ హాస్టల్లోనే ఒక కాలేజీలు కండక్ట్ చేస్తారు, పక్క హాస్టల్లోనే రెసిడెన్షియల్ పెడతారు. రెసిడెన్షియల్ ఫుడ్ పెట్టినందుకు ఒక లక్ష, ఫీజుకు ఒక రెండు లక్షలు, మూడు లక్షలు పేరెంట్ ఎక్కడో మారుమూల వీరేజ్ నుంచి ఒక రైతు కానీ ఒక ఫార్మర్ తీసుకొస్తాడు. బై గాడ్ గ్రేస్ వాళ్ళు బతికితే పర్వాలేదు, పర్ కర్మకాల వాళ్ళు సూసైడ్ చేసుకుంటే ఆ కుటుంబం, ఆ పేరెంట్స్ డబ్బులు కూడా లెక్క చేయట్లేదు మా పిల్లవాడికి. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి Prime9 News ద్వారా, అందరికీ ఐఐటి ర్యాంకులు రావు, అందరికీ నీట్లో ర్యాంకులు రావు. దయచేసి ప్రతి విద్యార్థి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో వాళ్ళకున్న నాలెడ్జ్, ఎవరూ కూడా డిగ్రీ వైపు వెళ్ళట్లేదు, ఎవరూ కూడా ఎంఎస్సీ చేయట్లేదు, ఎవరూ కూడా బీఈడీ చేయట్లేదు, ఎవరూ కూడా పిహెచ్డి వైపు వెళ్ళట్లేదు. ఎవరైనా ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను పబ్లిక్ని, మీరు ఎవరైనా ఫోన్ కనుక లైవ్లో వింటే చెప్పండి. ఈ నారాయణ కాలేజీలో టీచ్ చేస్తున్నారు, అదే కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నారు, చదువుకున్న ఏ స్టూడెంట్ అన్నా మళ్ళీ తిరిగి ఆ టీచింగ్ ప్రొఫెషన్లో ఒక్కడ రావట్లా. కారణం ప్రతి ఒక్కరికి సాఫ్ట్వేర్ జాబులు రావాలి, ప్రతి ఒక్కడికి ఇదే రావాలి. ఈరోజు నీ కార్పొరేట్ కాలేజీలు నిజంగా అనకూడదు కానీ అన్పార్లమెంట్గా మాట్లాడాలన్నా మాట్లాడడానికి మా ఫోర్త్ ఎస్టేట్ అడ్డొస్తుంది. ఈ రోజున ఇంటర్మీడియట్లో డబ్బులు సరిపోక స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా దిగారు వీళ్ళు. అంటే ఎల్కేజీ నుంచి ఒలింపా ఒలింపియాడ్ అని రకరకాల కోర్సులు ఎస్టాబ్లిష్మెంట్ చేసి టెన్త్ క్లాస్ లెవెల్లోనే ఐఐటి సిలబస్ని ఇంక్లూడ్ చేస్తే వాళ్ళ నాలెడ్జ్ ఎక్కడ? మనం చదువుకున్న రోజుల్లో గవర్నమెంట్ ఆఫ్ కంబైన్డ్ స్టేట్లో గవర్నమెంట్ పుస్తకాలు ఉండేవి, తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా. ఆ పుస్తకాలు చదువుకుని కలెక్టర్ అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు, ఎంతోమంది సెలవులు ఇచ్చారు.
The great the great scientist మన దేశ రాష్ట్రపతిగా చేసిన ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పారు, ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది ఎంతో కీలకం, అది క్రియేటివిటీ పోతుంది, ఈ వెరీ బ్యాడ్గా ఉంది సిచ్యువేషన్ అని మాట్లాడారు.
ఎస్ ఎస్ ఎస్
అయినా కూడా చేంజ్ లేదు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ అందరికీ హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీరు ఏ కాలేజీలో మేము కార్పొరేట్ విద్యా సంస్థలకి వ్యతిరేకం అంటే దందాలకి వ్యతిరేకం, అక్కడ విద్యని నేర్పిస్తున్న విధానానికి వ్యతిరేకం, అక్కడ నిర్వహించే కా క్లాసు తరగతి గదులకు వ్యతిరేకం, మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు. నిజంగా ఈ రోజున సభ్య సమాజం సిగ్గుచేటు ఏంటంటే పేరెంట్స్ కూడా ఒక కార్పొరేట్ విద్యా సంస్థలో ఐడి కార్డులు జరుగుతున్నాయంటే మీరు ఎంత డబ్బులు, నిన్న కూడా ఒక సోదరుడు అన్నారు రెండు లక్షలు మీరు ఫీజు కడుతున్నారంటే పేరెంట్స్ అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి.
ఆ కోర్సుకి నిజంగా నలభై వేలు ఎంతో ఖర్చు అవుతుంది. మిగతా లక్ష అరవై వేల రూపాయలు కూడా మీరు ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను రాజకీయ పార్టీలకు ఇస్తున్నారు.
Right right right
అంటే ఆ విద్యా అధినేత రాజకీయ పార్టీలకు ఫండ్ ఇస్తున్నాడు. దీ దయచేసి గమనించండి.
రైట్ సత్యనారాయణ గారు, మళ్ళీ మాట్లాడదాం. మనకి కాలర్ రెడీగా ఉన్నారు, రామకృష్ణ గారు హైదరాబాద్ నుండి. రామకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే సార్.